ఇక నెమ్మదిగా ఉండు. నీ కొరకు నేను కార్యము చేసి ముగించాను. నీ శత్రువులను అంతము చేసి ఉన్నాను. నీవు విపరీతముగా ఆలోచించే బదులు నాకు ప్రార్థన చేసి ఉన్నావు కనుక నీ ప్రార్థనలన్నీ నేను ఆలకించి నీ పక్షముగా నిలబడి నీ శత్రువులను అంతము చేసి కూల్చిన దేవుడు. నా పనిని ఇక మొదలు పెట్టి ఉన్నాను, ముగించి ఉన్నాను. కనుక నీవేమాత్రము కూడా భయపడాల్సిన అవసరము లేదు. ఇక నెమ్మదిగా ఉండు. నెమ్మది లేని స్థితిలో ఉన్న నీవు ఇక నెమ్మదిగా ఉండమని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీ పరిస్థితి మార్చిన దేవుడు, నీ పరిస్థితులను మార్చి నీకు ఉన్నత స్థలములను చూపించిన దేవుడు, నీ పరిస్థితులను మార్చిన దేవుడు నిన్ను పాపములో నుండి.